కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వేణారెడ్డి గారి నాయకత్వం, వేణారెడ్డి గారి నాయకత్వం, వేణారెడ్డి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రఘువీర్ రెడ్డి గారి నాయకత్వం.
సూర్యాపేట నియోజకవర్గంలో 25 గ్రామాలు సూర్యాపేట రూరల్ మండలం అయితేంది, 30 గ్రామాలు ఆత్మకూరు మండలం అయితేంది. టోటల్గా 55 గ్రామాలు ఈరోజు పోలింగ్ నడుస్తూ ఉంది. బ్రహ్మాండంగా నా అంచనా ప్రకారం 55 గ్రామాలలో 45, 40, 45 గ్రామాలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరేస్తాను కూడా నేను నాకున్న అనుభవం అయితేంది, నేను తిరిగి చూసిన కాడికైతేంది. ఈ 4-5 రోజుల నుంచి, వారం రోజుల నుంచి కూడా అన్ని గ్రామాలు దాదాపుగా పర్యటిస్తూ వస్తా ఉన్నాం. ఎన్నికల సరళి ప్రక్రియలో కూడా గ్రామ స్థాయిలో ఉండబడిన ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీతోనే ఏమైనా లాభం లబ్ధి చెందుతున్నది ప్రజలు దృఢ విశ్వాసంతో ఉండబట్టే నేను అంత ఆత్మస్థైర్యంతో చెప్పలేస్తా ఉన్నాను. ఏ గ్రామం చూసినా కూడా ఒక పండుగ వాతావరణం లెక్క గృహ నిర్మాణం జరుగుతూ ఉంది. ఇది పెద్ద కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఒక శక్తి ఇది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు జగదీశ్వర్ రెడ్డి గారు మంత్రిగా, ఇక్కడ ప్రస్తుత శాసనసభ్యులుగా ఉండి ఈ నియోజకవర్గంలో మొత్తానికి 1190 ఇండ్లే శాంక్షన్ చేయించి 390 ఇండ్ల వరకే, 384 ఇండ్ల వరకే ఆ గృహ నిర్మాణం కంప్లీట్ అయ్యి అక్కడ వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగిందని తెలియపరుస్తాను. మిగతా ఇండ్లు కూడా అన్ని నిర్మాణ దశగా అతలాకుతలమై అవి కంప్లీట్ కాకుండా అవి ఉన్నాయేమో తెలియపరుస్తా ఉన్నాం. ఆయన చేసింది ఏంటంటే 10 సంవత్సరాల ఆ 384 ఇండ్లు తప్ప ఆయన చేసింది ఏం లేదు. మేము వచ్చినాక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ తెలంగాణ ప్రాంతం, తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డాక ప్రియతమ నాయకులు దివంగత మాజీ మంత్రివర్యులు దామోదర్ గారి నాయకత్వంలో సూర్యాపేట నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇచ్చిన ఘనత కూడా మా ప్రియతమ దామోదర్ గారికి దక్కిందని కూడా ఒకసారి తెలియపరుస్తా ఉన్నాం. ఎందుకు చెప్తున్నా అంటే 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఏకధాటిగా ప్రభుత్వం నడిపి ప్రభుత్వంలో ఒక కీలకమైన ముఖ్యమంత్రి, కీలకమైన అండగా ఉన్న జగదీశ్వర్ రెడ్డి ఇండ్లు తేలేదని కూడా తెలియపరుస్తా ఉన్నాం. అదే రేషన్ కార్డుల విషయానికి వస్తే కూడా ఆనాడు ఎవరు కూడా ఇక్కడ దరఖాస్తు చేసుకున్న రేషన్ కార్డులు ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటికి కూడా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుందని తెలియపరుస్తా ఉన్నాం. ఈ పిన్నాయపాలెనికి 20-22 ఇండ్లు వచ్చినాయి, అవి కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు మన కొత్త సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మన రేపు ఈ సర్పంచ్ గారి తారీఖు 16 తారీఖు తర్వాత వచ్చే 22 ఇండ్లతో పాటు రేపు మళ్ళా రెండో విడత కూడా 3500 ఇండ్లు రాబోతున్నాయి. అందులో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు ప్రతి పేదవారికి కూడా ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకుని తెలియపరుస్తాం. ఎందుకంటే 5 సంవత్సరాల పరిపాలన ఉంది మనకు, 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 3 సంవత్సరాలు ఉంది. ఆ 3 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది ఏ నిర్ణయం అంటే ప్రతి పేదవానికి కూడా పల్లెల్లో, తండాల్లో, గూడెంలో ఉన్న ప్రతి పేదవాడు కూడా ఇల్లు కట్టాలి ఒక సదుద్దేశంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో కూడా ప్రతి పేదవానికి కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకుంది. ఎవరు ఇండ్ల గురించి కానీ రేషన్ కార్డు విషయంలో చింతపడాల్సిన అవసరం లేదు. ఇండ్ల విషయంలో కూడా ఎలాంటి అవకతవకలు, దళాలకు అవకాశం లేకుండా నేరుగా లబ్ధిదారునికే నిధులు ఆ అమౌంట్ ఇచ్చే కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుందని కూడా మరొకసారి తెలియపరుస్తాం. ఇన్ని అనేక పథకాల ద్వారానే ఈ రోజు ఇంత ఆత్మవిశ్వాసం చెప్పలేస్తా ఉన్నాం. రేపు గెలవబోయేది ఈ 55 గ్రామాల్లో ఖచ్చితంగా నేను అనుకుంటా 40-45 గ్రామాలు ఖచ్చితంగా గెలుస్తామని నాకు ఆత్మవిశ్వాసం ఉందని తెలియపరుస్తా ఉన్నాం.